హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్, నెక్స్ట్ యాక్షన్ కూడా ఏంటో చూద్దాము. వాళ్ళ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు మీ విషయంలో అని. సో వాళ్ళ వాళ్ళకి మీ మీద ఉన్న ఆలోచనలు చూద్దాం, నెక్స్ట్ యాక్షన్, అలాగే రీయూనియన్ కాంటాక్ట్ కూడా, అండ్ మీ ఎనర్జీస్ కూడా చూద్దాము. సో ఈ వీడియో మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి అండ్ ఎండ్ వరకు, ఓకేనా? సో ఇది అందరూ చూడొచ్చు. మీరు సపరేషన్ అయినా, నో కాంటాక్ట్ అయినా, ఎనీ రిలేషన్లో ఉన్న వాళ్ళు అయినా సరే, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, తక్కువ మాట్లాడుకుంటున్నా, కంప్లీట్లీ నో కాంటాక్ట్ బ్లాక్డ్ అయినా, సైలెంట్ అయినా కూడా. సో ఇప్పుడైతే మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. Universe give me accurate reading, give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Give me accurate reading, give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఈ పర్సన్ సంథింగ్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి డేర్ కావాలండి. డేర్ డేర్ లేదు, డేర్ రావాలి. భయం ఉంది, ధైర్యం రావాలి. ఏదన్నా డేర్గా స్టెప్ వేయగలగాలి. ఈ పర్సన్కి కావాల్సింది డేర్. యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, ఇంకొంచెం డేర్ కావాల్సి ఉంటుంది వీళ్ళకి. అంటే మిమ్మల్ని ఫేస్ చేయాలన్నా, మీ దగ్గరికి రావాలన్నా, మీతో కనెక్ట్ అవ్వాలన్నా ఈ పర్సన్కి కొన్ని ఆలోచనలు అండ్ డిస్టర్బ్ చేసే థాట్స్ ఆపుతూ ఉండుండొచ్చు. ఓవర్ థింక్ కూడా ఉండుండొచ్చు. పర్సన్కి ఏంటి అంటే ఓవర్ థింక్ అనిపిస్తుంది. ఓవర్ థింక్, కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. యాక్షన్ తీసుకోవాలనే మోడ్ ఉంది, మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఉంది, కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. వాళ్ళకి అడిగి క్లారిఫై. ఓకే, ఈ పర్సన్కి ఈ రిలేషన్ వదిలేసే ఉద్దేశాలు లేవు, ఖచ్చితంగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరు ఎవరు ఈ రీడ్ ఈ రీడింగ్ చూస్తున్నా సరే మీ పర్సన్కి ధైర్యం కావాలి అండ్ వాళ్ళకి మీ రిలేషన్ని ఫేస్ చేసే ధైర్యం లేదు, కొంచెం ఆ ధైర్యం తోడవ్వాలి. సో ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని అయితే వదిలిపెట్టరు, ఎందుకంటే ఈ పర్సన్ అగైన్ స్టెప్ తీసుకుంటారు. టవర్ కార్డ్కి క్లారిఫై. ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య ఉన్న కొన్ని గందరగోళాలు, గొడవలు, డిస్టర్బెన్స్ వల్ల ఈ పర్సన్ సైలెంట్గా ఉన్నారు. కానీ మిమ్మల్ని మర్చిపోయి కాదు, మీ మీద ఇష్టం లేక కాదు, ఈ పర్సన్ సిచ్యువేషన్ వల్ల సైలెంట్గా ఉంటున్నారు. అండ్ ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చండి. అంటే ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల, ఇతరులు ఇతరులు మీ మధ్యలో గొడవలు పెట్టడం వల్ల కానీ, గాసిప్స్ కానీ, ఇతరులు మీ గురించి అనుకోవడం వల్ల కానీ, గొడవలు కానీ, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ మీ రిలేషన్లో ఉండడం అనమాట. అంటే మీ మీ ఇద్దరి మధ్య వేరే వాళ్ళు ఎక్కువ మంది కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండడం, అది ఫ్యామిలీ అయినా, కొలీగ్స్ అయినా, అదర్వైజ్ ఎవరైనా సరే, మీ రిలేషన్లో అంటే ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే ఇతరుల ఇన్వాల్వ్మెంట్ అండ్ మిస్అండర్స్టాండింగ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో మీ మధ్యలోకి సాధ్యమైనంత వరకు మూడో వ్యక్తుల ఎంటర్ ఎంట్రన్స్ అనేది తేకండి. ఎందుకంటే ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల రిలేషన్స్ అనేవి డిస్టర్బ్ అయిపోతాయి కాబట్టి. ఇక్కడ five of sword, five of wands ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఏంటంటే అది ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అయినా సరే, అది మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఫ్యామిలీ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ అయినా, ఫ్యామిలీ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా సరే, అది ఫ్యామిలీ అయినా లేదా కొలీగ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఎవరైనా సరే. సో మీరు మీరు మాట్లాడుకోవడానికైతే ట్రై చేయండి, ఎదుటి వారికి అవకాశం అనేది ఇవ్వకండి. అండ్ ఈ పర్సన్ ఏంటి అంటే మిస్అండర్స్టాండింగు, ఆర్గ్యుమెంట్స్, గొడవలు ఇవి ఇవి మీ రిలేషన్లు ఇవన్నీ జరిగాయండి. గొడవలు కానీ, ఆర్గ్యుమెంట్ కానీ, మిస్ మిస్అండర్స్టాండింగ్ కానీ. సో కొన్ని సిచ్యువేషన్ వల్ల ఈ పర్సన్ మీకు దూరం అవ్వాల్సి వచ్చింది. కానీ ఈ పర్సన్కి మీరు ఉంటేనే వాళ్ళకి ఫుల్ఫిల్ అవుతుంది. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలండి, what ever reason, A reason అయినా అవ్వచ్చు. సో ఈ పర్సన్ డేర్గా స్టెప్ తీసుకుంటారు, మళ్ళీ కనెక్ట్ అవుతారు. అండ్ ఈ పర్సన్కి టెన్ ఆఫ్ స్వర్డ్ క్లారిఫై, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశం ఉంది. సో ఫైనల్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఎంట్రీ ఇస్తారు. ఎందుకు అంటే ఈ పర్సన్ ఆల్రెడీ మీ దగ్గరికి రావాలి అంటే మేబీ మీ దగ్గరకు వస్తే అండ్ మీ మీ వల్ల భయపడటం కానీ, లేదా మీ దగ్గరకు వస్తే సిచ్యువేషన్ ఏమైనా ప్రాబ్లం వస్తుంది వాటికి భయపడటం కానీ జరుగుతున్నాయి. అంటే సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక కొంచెం భయపడి ఆగుతున్నారు. కానీ అదర్వైజ్ స్టెప్ అనేది తీస్తారు, స్టెప్ తీసుకుంటారండి. సో ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి వాళ్ళు ఆగుతున్నారు. కానీ సిచ్యువేషన్ బాగు చేసుకొని కొంచెం క్లియర్ అయిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఎంట్రీ ఇస్తారు. వీళ్ళకి కలవాలి కలవాలి అనే ఉద్దేశం చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని వీళ్ళు వీళ్ళకి నచ్చట్లేదు. మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం ఎండ్ చేసి వాళ్ళకి మళ్ళీ మీతో కలవాలనిపిస్తుంది. సో మళ్ళీ వాళ్ళకి మీతో కనెక్ట్ అవ్వాలనిపిస్తుంది. సో ఈ పర్సన్కి మనసులో మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్గా ఎంత డిస్టెన్స్ ఉన్నా, ఎంత దూరం ఉన్నా, కానీ ఈ పర్సన్ మనసులో మీరు ఇంకా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసి ఈ పర్సన్కి మీతో కలవాలనుంది. సో ఈ పర్సన్ స్టెప్ అనేది తీస్తారు, స్టెప్ తీసుకుంటారు కూడా. సో ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారంటే ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఛాలెంజెస్ వస్తాయండి. ఛాలెంజెస్ వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేసినా, అదర్వైజ్ ఈ పర్సన్ కొంచెం టైం తీసుకొని కొంచెం హీల్ అయ్యి కొంచెం నార్మల్ అయ్యి సడన్గా మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. ఇప్పటికీ మీ ఆలోచనలు వస్తున్నాయి, రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, మిస్సింగ్ ఎనర్జీ ఉంది, మళ్ళీ కలవాలనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉంది. సో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ టైంలో స్టెప్ తీయటం కరెక్టా రాంగా అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్య సంథింగ్ గొడవలు జరిగాయండి. సపరేషన్లో ఉండడం, గొడవలు అవ్వడం, మిస్అండర్స్టాండింగ్ అవ్వడం, ఈ పర్సన్ ఏదో భయం పెట్టుకొని ఆగటం, అది మీ మిస్టేక్ వల్ల కావచ్చు, వాళ్ళ మిస్టేక్ వల్ల కావచ్చు, సంథింగ్ భయపడి ఆగటం అయి ఉండొచ్చు. అండ్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, మ్యారేజ్ మ్యారేజ్ ఇష్యూస్ ఉన్నాయి, మ్యారీడ్ వాళ్ళకు కూడా సంథింగ్ కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు. ఎందుకంటే గొడవలు, మిస్అండర్స్టాండింగ్ కనిపిస్తున్నాయి, ఎక్కువగా గొడవలు, మిస్అండర్స్టాండింగ్.
సో వీటి వల్ల ఈ పర్సన్ కొంచెం ఆగుతున్నారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్ని లవర్గా మారిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వాలని ఉండొచ్చు, బట్ సిచ్యువేషన్ వల్ల ఈ పర్సన్ ఫేస్ చేయలేకపోతున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారండి. మ్యారీడ్ వాళ్ళకు కూడా పెద్దవాళ్ళ దాకా పోయి అలా గొడవలు అవుతూ ఉన్నాయి. అలాగే ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు జరిగిన వాళ్ళు అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వాళ్ళు ఈ రిలేషన్ని మాత్రం చాలా సీరియస్గానే కావాలనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే society, family, third party, misunderstanding, గొడవలు, ఏమైనా ప్రాబ్లం అవుతుందేమోనన్న భయము, ఇవన్నీ కొద్దిగా బ్యాక్ స్టెప్ వేపిస్తున్నాయి మీ పర్సన్ని. కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఈ పర్సన్కి కేరింగ్గా చూసుకునే మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. ఇంకా మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనే మీ పర్సన్కి ఉంది. కమింగ్ సూన్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మళ్ళీ మీతో కంటిన్యూ చేస్తారు. సో మీ ఎనర్జీస్, వాళ్ళ ఎనర్జీస్ చాలా బాగున్నాయి. మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action, give me accurate reading. So ఇద్దరి మధ్య దూరం అనేది ఎండ్ అయిపోవాలి, అలాగే మాట్లాడాలి, సంథింగ్ మీ ఇద్దరి మధ్య కొన్ని మాటలు జరగాలని కోరుకుంటున్నారండి. ఈ పర్సన్తో మీకు లైఫ్ ఉండాలి. మీరు కూడా సైలెంట్ అయ్యారు, కానీ పర్మనెంట్ సైలెంట్ అవ్వాలని ఎవరు అనుకోవడం లేదు. మీరు అనుకోవడం లేదు, వాళ్ళు అనుకోవడం లేదు. మీరు ఈ రిలేషన్లో మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ దగ్గరికి రావాలని స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. అలాగే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీకు రియూనియన్ జరగాలి, మళ్ళీ కలవాలి, ఈ రిలేషన్ కంటిన్యూ అవ్వాలి, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ అయినా కమిట్మెంట్ కావాలి అని చూస్తూ ఉన్నారనమాట. ఆల్రెడీ ఇక్కడ మీరు ప్రయత్నాలు చేశారు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళు మిమ్మల్ని కాంప్రమైజ్ చేయడమో, మీరు వాళ్ళని కాంప్రమైజ్ చేయడమో జరుగుతుంది అండ్ వైఫ్ అండ్ హస్బెండ్కి. అలాగే కమిట్మెంట్కి కూడా కమిట్మెంట్ విషయంలో కూడా మాటలు జరుగుతూనే ఉన్నాయి, కమిట్మెంట్కి కూడా మాటలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ మ్యారేజ్కి సంబంధించిన వాళ్ళకు కూడా కమిట్మెంట్ మ్యారేజ్ గురించి ఎవరైతే చూస్తున్నారో వాటి మాటలు మాటలు మాట్లాడుకోవటం, వాటి గురించి డిస్కషన్ అంతా జరుగుతుంది. చాలా ట్రై చేస్తున్నారు, బట్ వర్కౌట్ అవ్వక మళ్ళీ ఫీల్ అవుతున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళకు కూడా అంతే, చాలా ట్రై చేస్తూ ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా కూడా రీయూనియన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు, బట్ వర్కౌట్ అవ్వకపోతే ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ రిలేషన్ని మీరు మర్చిపోలేరండి, బాగా కనెక్ట్ అయ్యారు ఈ పర్సన్కి, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. సో ఈ రిలేషన్లో మీకు కావాల్సింది reunion, new beginning, marriage. Married వాళ్ళకైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి రావడం, అండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళకైతే మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అవ్వడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి రీయూనియన్ అవ్వడం. సో ఎనీ రిలేషన్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, మీరు ఆ పర్సన్తో హ్యాపీగా ఉండడం. సో ఇక్కడ ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు, న్యూలీ మ్యారీడ్, ఇలా బ్రేక్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్ నుంచి మీరు దూరంగా వెళ్ళిపోవాల్సి వెళ్ళిపోవాల్సి అంటే దూరంగా ఉండాల్సి వస్తుంది. దానివల్ల ఈ రిలేషన్కి వాళ్ళు దూరం పెట్టినా సరే, మీకు మీరు దూరంగా ఉన్నా సరే చాలా ఫీల్ అవుతున్నారు. ఒకటి వాళ్ళైనా మిమ్మల్ని దూరం పెట్టి ఉండాలి, లేదా మీరు దూరంగా ఉన్నా మీకు మీరే దూరంగా ఉన్న వాళ్ళకి ఎందుకు దూరంగా ఉంటారు? బి because వాళ్ళ బిహేవియర్ మీకు నచ్చక, వాళ్ళు అవాయిడ్ చేయడం వల్ల, వాళ్ళలో మిస్టేక్ ఉండడం వల్ల, మీరు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు వద్దు అనుకుని సైలెంట్గా ఉండొచ్చు. కానీ మీరు వద్దనుకోవటం వెనక వాళ్ళ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ సైలెన్స్ కానీ, వాళ్ళు ఇగ్నోర్ చేయడం వల్ల మీరు సైలెంట్గా ఉండడం కానీ, వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు సైలెంట్గా ఉండడం కానీ జరుగుతున్నాయి. కాబట్టి అయినా కూడా స్టిల్ ఫీల్ అవుతానే ఉన్నారండి. ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు కంటిన్యూ కోరుకుంటున్నారు, స్టేబుల్ కోరుకుంటున్నారు, లాంగ్ టర్మ్ కోరుకుంటున్నారు. Eight of cups clarify. ఈ రిలేషన్లో ప్లాన్ చేస్తూ ఉన్నారు, ఎటు వెళ్తుంది ఈ రిలేషన్ అని ఆలోచిస్తూ ఉన్నారు. టూ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫై. కొన్ని డౌట్లు ఉన్నాయి, హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి, బట్ డౌట్లు ఉన్నాయి. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ క్లాస్మేట్స్ కానీ, ఎక్స్ కానీ, చాలా ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళు కానీ, ఒకే దగ్గర ఉన్న వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ అయి ఉండొచ్చు. ఫీమేల్ ఫీమేల్ ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు, ఫీమేల్ మేల్ కూడా అయి ఉండొచ్చు, మేల్ మేల్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? అండ్ సీక్రెట్ రిలేషన్లు ఉన్నాయి, సీక్రెట్ కూడా అయి ఉండొచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే చాలా డీప్గా మీలో మీరే బాధపడుతున్నారు, మీలో మీరే ఆలోచిస్తున్నారు, సైలెంట్గా కొన్ని చాలా ఆలోచనలు చేస్తున్నారండి. ఎవరికీ చెప్పుకోలేని బాధపడుతున్నారు, ఎవరికీ చెప్పుకోలేని ఆలోచనలు ఉన్నాయి. సో సీక్రెట్గా థింక్ చేసుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్నారు మీ రిలేషన్ గురించి. ఏమవుతుందా ఏంటా అనేది ఆలోచిస్తూ ఉన్నారనమాట రిలేషన్ కోసం. చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. మీరు మీ పర్సన్ విషయంలో సైలెంట్గా మాట్లాడుకుంటున్నా ఇంకా ఈ రిలేషన్ బాగవ్వాలి, ఇంకా ఈ రిలేషన్ ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటానే ఉన్నారు. ఎందుకంటే మీరు సైలెంట్గా ఉన్న మీ ప మీరు సైలెంట్గా ఉన్నారు కానీ మీ పర్సన్ మీరు ప్రేమించకుండా సైలెంట్గా అయితే లేరు. జస్ట్ సైలెంట్గా ఉన్నారు అంతే, కానీ మీ ప్రేమను ఆపలేదు అట్లీస్ట్. అలాగే వాళ్ళు కూడా అంతే. ఓకేనా? సో రైట్ మ్యూచువల్ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. అండ్ రిలేషన్లో సైలెన్స్ ఎక్కువ కనిపిస్తుంది, వెయిటింగ్ ఎక్కువ కనిపిస్తుంది. మ్యారీడ్ వాళ్ళకి ఖచ్చితంగా పెద్దవాళ్ళతో మాట్లాడాల్సినవి ఉన్నాయి, పెద్దలతో కలిసి మాట్లాడిస్తున్నారు. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా కమిట్మెంట్ కోసం చాలా ట్రై చేస్తూ ఉన్నారండి. సైలెంట్గా ఉన్న ఒకరు సైలెంట్గా ఉన్నారు, ఇంకొకరు వెయిటింగ్ ఉన్నారు. మీ ఇద్దరు రిలేషన్లో ఒకరు సైలెంట్, ఒకరు వెయిటింగ్. మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉన్నారు, బట్ కొంతమంది కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. రిలేషన్లో చేంజ్ వస్తుందండి, మార్పు వస్తుంది. రీయూనియన్ కోసం చూస్తున్న వాళ్ళ జీ అంటే ఎవరైతే రీయూనియన్ కోసం చూస్తున్నారో ఆల్మోస్ట్ కాంటాక్ట్, రీయూనియన్, అది మీ ఎనీ ఏ రిలేషన్ అయినా మీ రిలేషన్లో మార్పు మార్పు కావాలనుకుంటున్నారు కదా, మీ రిలేషన్లో మార్పు వస్తుంది ఫ్యూచర్లో. డెత్ కార్డ్ క్లారిఫై, మార్పు వస్తూ ఉంది.
సో, ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఫీమేల్ అడ్డుగా ఉండొచ్చు. ఒక ఫీమేల్ వల్ల మీరు మీకు గొడవలు జరిగే ఛాన్సెస్, లేదా ఫీమేల్ వల్ల అంటే ఒక ఫీమేల్ రోల్ ఉందన్నమాట. మీ రిలేషన్‌లో కొంతమందికి ఫీమేల్ రోల్ ఉండడం, ఆ ఫీమేల్ వల్లే ఇలా జరగడం, ఆ ఫీమేల్ మిమ్మల్ని మీ పర్సన్‌నో కంట్రోల్ చేయడం, ఆహ్, ఫీమేల్ వల్ల ఇలా జరగడం లాంటివి ఉండొచ్చు. సరే, ఫీమేల్ ఉన్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఫీమేల్ లేకపోతే మీ సైడ్ నుంచి కానీ, వాళ్ళ సైడ్ నుంచి కానీ ఎవరో ఒకరు స్ట్రాంగ్‌గా బోర్డర్ గీస్తున్నారనమాట. ఇలాగే జరగాలని లాజిక్‌గా ప్లే చేస్తున్నారు. సో, మీ విషయం అయితే మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కోపంగా ఆర్గ్యూ చేయకూడదండి. సైలెంట్‌గా ఆర్గ్యూ చేయాలి. వాళ్ళు కోపపడితే మీరు తగ్గాలి. మీరు కోపపడకుండా చూసుకోవాలి. ఫోర్ ఆఫ్ పెంటికల్‌కి క్లారిఫై. సో, కోపం తగ్గించుకోవాలండి. ఇక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు కనిపిస్తూ ఉన్నాయి. సో, మీరు ఓపికగా ఉండాలి. గొడవలు లేకుండా స్మూత్‌గా డీల్ చేసుకోవాలి. Final guidance. Okay, రిలేషన్‌లో మళ్ళీ కంటిన్యూషన్ వైబ్స్ కనిపిస్తున్నాయి. సో, గొడవలు పడకుండా అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు తీసేయాలి, డౌట్లు తీసేయాలి. వాళ్ళకి మీ మీద కానీ, మీకు వాళ్ళ మీద కానీ అనుమానాలు, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు, డౌట్లు, భయాలు ఇవ ఇవి ఉన్నాయి. సో, వీటిని మీరు సార్ట్అవుట్ చేసుకొని నెమ్మదిగా మాట్లాడి క్లారిటీగా గొడవలు లేకుండా సున్నితంగా మాట్లాడుకొని క్లా క్లియర్ చేసుకుంటే, కొన్ని అనుమానాలు, డౌట్లు వదిలేస్తే సో రిలేషన్ అనేది సాఫీగా మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో సమయం వస్తుందండి, మళ్ళీ మాట్లాడుకుంటారు, మీ రిలేషన్లో మార్పులు వస్తాయి. సో సున్నితంగా స్మూత్గా డీల్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి, ఎందుకంటే రిలేషన్లో చేంజ్ రావాలి. అండ్ డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, ఏంజల్స్ నెంబర్స్ బాగా కనిపించడం, ఎక్కడ చూసినా ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపించడం, అలాగే బటర్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. సో అంటే సీతాకోచిలుకలు కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో గమనించండి. స్ట్రాంగ్గా ఉండండి, చేజ్ చేయొద్దు, ఏడవద్దు, స్ట్రాంగ్గా ఉండాలి. సో స్ట్రాంగ్గా ఉండండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోని పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఎవరికైనా tarot నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.